నా పేరు మధు అండి, జనరేటర్ క్యారెక్టర్ అండి. నిజం చెప్పాలంటే మేము ఎవరు యాక్ట్ చేయలేదండి. ఆయన ఏదో డైలాగులు ఇచ్చేవారు స్పాట్లో, నో రిహార్సల్ సార్. మా బ్యాచ్ ఉందండి, ఆయన ఈ డైలాగ్ మాట్లాడండి, ఈ డైలాగ్ మాట్లాడండి, ఈ డైలాగ్ మాట్లాడండి.
అంటే మందేసి చేసేవారు సార్, మామూలుగా చేసేవారు?
లేదు సార్, లేదు లేదు.
తాగేవాళ్ళు ఎవరు సార్ బ్యాచ్లో?
అంటే సార్ వీళ్ళు ముగ్గురేనండి.
తాగే బ్యాచ్ ఏది? చేతులు ఎత్తండి సార్ ఒకసారి.
అంటే సార్ ఈయనకి కొద్దిగా ఉంది సార్, ఈయనకి కొద్దిగా ఉందండి.
సార్, సో మీరు ఒక్కళ్ళే ఒరిజినల్గా యాక్ట్ చేశారనమాట, మిగతా వాళ్ళందరూ యాక్టింగ్.
మీకు మేము thanks చెప్పాలి ఈ సందర్భంగా. ఏంటంటే ఒక చిన్న గల్లీలో అసలు ఆశలే లేని ఒక సినిమాలో యాక్ట్ చేద్దామన్న అసలు ఆ స్థాయిలో ఆలోచన కూడా లేని మాకు వెంకటేష్ మహా గారు తీసినప్పుడు it's short ఫిల్మ్గా మేము ఉన్నాం. బట్ మీ చేతుల్లో పడిన తర్వాత ఇది ఒక ఓల్డ్ పిక్చర్ అయింది. నిజంగా మేము అంటే ఒక బాహుబలి లో ఉన్న రానా గారు మా సినిమాని టేకప్ చేశారంటే నేను నిజంగా ఈరోజు గూస్ బంప్స్ అండి మా.
Thank you, thank you, thank you అండి.
Thank you sir.
మీకు ఎలా అనిపించింది షూటింగ్ చేసేటప్పుడు?
ఫస్ట్ షాట్ చేస్తున్నప్పుడు మహానాడు, ఏ మిథున్ ఏంటి నువ్వు కొట్టాల్సిన డబ్బులు ఇవి కాదు, నీ ఇష్టం వచ్చి నువ్వు రియల్గా ఎలా కొడతావు అలాగే కొట్టి పర్లేదు అనేసి అంటే, ఫస్ట్ మామూలుగా కొడుతుంటే తిట్టాడు. తిట్టగానే నెక్స్ట్ చేస్తున్నప్పుడు కొద్దిగా నేనుగా కొడితే ఆ రోజు ఆ బ్లడ్,
నాకు ఇంకా గుర్తున్నాయి, మీరు ఒళ్ళు పులిసిపోయింది ఆ రోజు.
ఆ రోజు మహా బ్లడ్ చూసి సినిమా అంటే ఇంత పిచ్చి ఉంటుందా నిజంగానా, దాంట్లో అంత కిక్ ఉంటుందా అనేసి నాకు ఆ రోజు అనిపించింది. ఆ రోజే నేను మనసులో అనుకున్నాను, ఈ సినిమా ఒక రేంజ్కి వెళ్తే నిజంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకోవాలనేసి నేను మనసులో అనుకున్నాను ఆ రోజు. ఇప్పుడు కూడా ఇప్పుడు అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
Thank you.
Thank you అండి.
ఇంకా ర్యాష్గానే ఉంటున్నారా లేదా?
ఓ అమ్మో,
అలానే ఉంటున్నారా? మీరు ఇంత టెరిఫిక్ యాక్టింగ్ చేసి మీరు మ్యూజిషియన్ అని విన్నాను నేను.
చాలా స్టేజ్ షోస్ చేశాను sir, number of stage shows చేశాను. మా ఇంటి నిండా నా గిఫ్ట్లో ఉంటాయి, పేపర్ యాడ్స్, ఎవ్రీథింగ్ చాలా ఉన్నా కూడా నాకు ఏదో తెలియని నిరాశ. చాలా టీవీలో కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళు బాగా సక్సెస్ అవుతుంటే నాకు చాలా అసూయగా ఉండేదన్నమాట. కానీ ఏం చేయలేని పరిస్థితి, చాలా బద్దకస్తున్నాయి. ప్రపంచంలో the best number 1 బద్దకస్తు ఎవడు అంటే మాత్రం కిషోర్ పొలిమేర అని చెప్పొచ్చు. సో అంత బద్దకస్తుడైన నేను ఒక బాగా ఆకలితో ఉన్న కిటకిట కిటకిటలాడుతున్న పులికి ఒక మంచి ఆహారం దొరికినట్టు దొరికాడండి నాకు ఆహారం. దొరికితే ఆయన మమ్మల్ని ఎలా యూజ్ చేసుకున్నాడో నేను దీని ద్వారా ఏదో ఒక విధంగా నేను ప్రూవ్ చేసుకోవాలి, నాకు ఒక దారి దొరికింది. చాలా చాలా లెవెల్కి తీసుకెళ్ళేందుకు రియల్లీ చాలా thanks, thank you very much sir.
Thank you అండి, and all the best.
Thank you so much sir.
I hope you have a great career in the movies. Thank you.
Thank you so much sir. Thank you very much.
How was the audition? You enjoyed it?
Yes, I did. Because I love singing and he asked me to sing in between all the people there.
Audition చేయాలండి మీ అమ్మాయిని అంటే చేయండి అన్నాను. సో మేము రెగ్యులర్గా ఒక kancharapalem లో ఒక రెస్టారెంట్ ఉంటుంది, ఆ రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసేవాళ్ళం అనమాట. టీం మొత్తం తీసుకెళ్ళి ఆ రెస్టారెంట్ లాబీలో కూర్చోబెట్టి, నిన్ను ఒకడు మోసం చేశాడు ప్రేమించానని చెప్పి, చాలా రోజుల తర్వాత నీ కళ్ళకు కనపడ్డాడు. ఏం తిడతావు తిట్టు, నేను మోసం చేసినాను నన్ను. వాళ్ళు అక్కడ లాబీ వాళ్ళందరికీ నేను పరిచయం. సార్ ఏంటి సార్ సినిమానా ఏంటి సార్ అంటే, కాదు కాదు చిన్న పర్సనల్ ఇష్యూ అండి అని చెప్పి వాళ్ళకి. ఈ అమ్మాయి ఇక తిట్టడం మొదలు పెట్టింది. ఇక తిడతంటే వాళ్ళందరూ సార్ సార్ అదే వద్దు దాగండి మీరు, ఓకే నేను పడతానులేండి ఆగండి అని చెప్పేసి అంతా అయిపోయింది, వెళ్ళిపోయాము. ఆయనకి చెప్పి పెట్టుకుని వెళ్ళిపోయాం. నెక్స్ట్ డే భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు సార్ ఏంటి సార్ నిన్న మీ ఏంటి తప్పు సార్ అంటాడు ఆయన.
Very good. <laughs> Very. So all the very best. I hope you get great success with this film and do many more things in the movies. Can you pass the mic on?
Thank you.
Hi, Amma.
Hi, నువ్వు డైలాగ్ చెప్పాలి ఒకటి అన్నారు.
ఏ డైలాగ్ చెప్పావు ఫస్ట్?
అబ్బే సుందరం, ఏంటబ్బే ఆడదల్లా రాణి రంగు చుక్కేసుకుని వచ్చావు, మాలో కలిసిపోతావా?
సూపర్ ఉందమ్మా, ఎంత బ్యూటిఫుల్గా చేసావు. Very very good. So congrats to you, all the very best.
Thank you.
Aunty మీరేంటి అలా కామ్గా షైగా ఉన్నారు?
వింటున్నాను అందరూ చెప్పేది.
మీరు చాలా పాపులర్ అయిపోతారు ఇప్పుడు ఊరంతా.
హాస్పిటల్లో జరుగుతుందండి చెప్పండి అంటే.
ఆసుపత్రిలో అయితే మేడంలు అందరూ అంటే ఫోన్లో చూసారు. చూసి ఈ అమ్మాయి ఎవరు మన ఆసుపత్రిలో చేస్తున్నట్టు ఉన్నారు కదా అని చెప్పారు. చెప్పిన తర్వాత పిలిచారు అన్నట్టు, ఆ అమ్మాయినా దీనిలో ఉంది అని. అమ్మ ఇట్రా అని చెప్తే, హా అమ్మ అంటే, నీ పేరు రాధా కదా అంటే, అవునమ్మా నా పేరు రాధా. నువ్వు సినిమాలో ఎప్పుడు వర్క్ చేసావు? నేనన్నాను అంటే ఇక్కడ జాయిన్ కాకముందే సినిమాలో పనిచేశాను. అంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు సినిమాలో వర్క్ చేసి మరి ఇక్కడ వర్క్ చేస్తున్నావా అని అడిగారు. అడిగితే నేను అన్నాను, లేదు అది మామూలుగానా అలాగా మామూలుగా తీసాము, ఆ పని పనియే వర్క్ వర్కే అన్నాను. చాలా బాగుంది అమ్మా, చాలా బాగా యాక్ట్ చేస్తాను అన్నారు. చాలామంది అడుగుతున్నారు అలాగనే.
మ్యామ్ మీరు ఏ రోల్ చేశారండి?
నమస్తే. నేను ప్రిన్సిపల్‌గా చేశాను. యశ్రీ మా పాప.
ఓ నైస్.
తనతో వచ్చేదాన్ని షూట్‌కి. వచ్చినప్పుడు సడెన్‌గా మహాగారు
సో ఇంకా
చిన్న క్యారెక్టర్ ఉంది చేయాలి అని అన్నారు.
కళ్ళకి ఎవరైనా కనపడటం బాబు రండి రండి.
సినిమా పెట్టి
అడగగానే షాక్ అయ్యాను. ఎక్సైటింగ్‌గా ఫీల్ అయ్యాను. ఓకే. చేస్తానని చెప్పాను.
నైస్.
అలా అవకాశం వచ్చింది నాకు.
చూసారండి సినిమా?
ఆ! చూసాను. చాలా బావుంది.
చూసా. మీ ఫ్యామిలీకి చూపించారా?
ఆ!
అందరూ చూసారా? నైస్.
Thank you.
అలా అండి, మీ పేరు?
నా పేరు దేవి అండి. సినిమాలో ఉషారాణి క్యారెక్టర్ చేస్తాను నేను టీచర్గా. సినిమా డెఫినెట్గా హిట్ అవుతుందని తెలుసు, కానీ లైక్ మన ఏపీలో ఇంత హిట్ అవుతుందని నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు.
అండి, thank you.
Actually Devi is not from my Not from Kancharapalem, తను విజయవాడ నుంచి. సిన్స్ లాంగ్ టైం నేను ఎప్పుడో చిన్న వయసులో ఇంట్లోంచి బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకునే టైంలో తన కలీగ్. సో తను మ్యారేజ్ అయిపోయి ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు అనమాట. సో నాకు ఒక క్యారెక్టర్కి అది ఎవరు టక్కుని గుర్తొచ్చింది, ఓకే దేవి. ఇక అందరూ అనమాట వైజాగ్లో ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇక వాళ్ళు అయిపోయారని.
మహాసార్ ఇంటికి వచ్చి డెమో తీస్తున్నప్పుడు అడిగారనమాట, సలీమా క్యారెక్టర్ అని ఒక క్యారెక్టర్ ఉన్నది, స్కార్ఫ్ కట్టుకొని చేయాలి, మీ ఫేస్ ఏం చూపించక్కర్లేదు, జస్ట్ మీ ఐస్ కావాలి నాకు అనుకొని అన్నారు. మమ్మీని అడగాలి అన్నప్పుడు మమ్మీ అప్పుడు వచ్చారు. సో మహాసార్ ఏం ఆలోచించారో I don't know, till now I didn't get that. Mummy వచ్చి 2 minutes మాట్లాడాక ఈవినింగ్ మళ్ళీ మహా వచ్చేసి, ఆంటీ మీ అమ్మాయితో పాటు నాకు మీరు కూడా కావాలి.
ఓకే ఓకే యా, మాటలు జాగ్రత్త.
వెరీ గుడ్ అండి, కంగ్రాచులేషన్స్. ఒక సినిమాలో ఒక యాక్టర్గా, ఒక టెక్నీషియన్గా పనిచేశారు.
Thank you sir.
Very well, go long way. Congrats.
Thank you sir.
Can you pass the mic on?
Shooting అప్పుడు ఒక చిన్న తమాషా కూడా జరిగింది. లేట్ నైట్ పెట్టాడు మహా, ఇది చాలా లేట్ నైట్. షూటింగ్ అంతా బాగానే జరిగింది. ఒక్క షాట్కి మాత్రం 1 అవర్ పట్టింది. ఏంటంటే అమ్మాయిని నేను కొట్టాలి, ఏది కొట్టలేకపోతున్నాను అనమాట నేను. దానికి లాస్ట్కి అమ్మాయి ఏముందంటే, అదేదో కొట్టేస్తే నేను ఇంటికి పోతాను కదా. లాస్ట్ కొట్టాను నేను.
సార్ చెప్పండి సార్.
అందరినీ ఇంట్లోంచి లేపుకొని తీసుకొని వచ్చి అది మిడ్ నైట్ సీన్ లేపుకొని సారీ నిద్రపోతున్నాను లేపుకొని వచ్చారు.
లేపుకుని వచ్చాను. ఏమా ఇంట్లో నుంచి లేపుకుని రావడం ఏంటి సార్?
సో తీసుకొచ్చి అక్కడ చేసిన తర్వాత కొంచెం వర్షంలాగా స్టార్ట్ అయింది. మళ్ళీ అది కొంచెం ముందుకెళ్ళి అలానే కంటిన్యూ చేస్తున్నప్పుడు అందులో చేజింగ్ సీన్, నేను వీళ్ళిద్దరి వెంట పడతాను, రాజుగారు నేను వెంట పరిగెడుతుంటాను. అయితే మేము బాగా ఇన్వాల్వ్ అయిపోయేసరికి మా వెనక కుక్కలు కూడా పరిగెత్తాను. కుక్కలు మరి ఇదేదో నిజంగా అనుకుని వచ్చి అందులో ఒకళ్ళు నా వెనక కొంతమంది బాయ్స్ లాగా పరిగెత్తుంటారు. ఆ కాలు పట్టుకోవటం, మళ్ళీ మేము చేసుకోవటం. అయితే ఈ షూటింగ్లో చాలా వర్క్ ఉంది. ఆ వర్క్ తర్వాత మాకు అన్నిటికంటే ముఖ్యంగా మీరు రావటం మా లక్ ఉంది సార్. ఇదేంటంటే సార్, ఇంత కష్టపడి చేసిన తర్వాత మీరు వచ్చి దీన్ని ప్రమోట్ చేయడం, మీరు అక్కడ కూర్చుంటే నాకు బాహుబలిలో ఆ రాజరికం ఆ దర్పం ఉంది, అందుకనే మీ ముందు నేను కూర్చొని మాట్లాడలేకపోతున్నాను. సో మీరు చూడటం, దాన్ని టేకప్ చేయటం అనేది it's like మేమందరం సుకుమార్ గారు ఒక యూట్యూబ్ దాంట్లో చెప్పారు, ఈ సినిమాలో ప్రతి ఒక్కరు స్టార్ అని. చాలా సినిమాలు చేసిన తర్వాత అవుతారేమో కానీ మేము ఈ మూవీకే అందరం స్టార్స్ చేసినందుకు మీకు thanks sir. And thank you so much for encouraging us sir, and it's honour.
Thank you, thank you.
Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.